హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్లో ఇది ఒక క్వాలిటీ అండి, బాగుంటుంది. ఇదివరకు మీరు ఇచ్చే టస్సర్ తీసుకున్నారు కదా, ఆ టస్సర్ లాగే ఉంటుందండి, కొంచెం మార్పు I think అలాగే ఉంటుందండి. క్వాలిటీ అయితే అలాగే ఉంటుంది. లక్స్ గ్రీన్ మీద బార్డర్ ఇలా వచ్చింది. శారీ అయితే చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. దీనికి ఫినిషింగ్ అనేది అన్ఫినిషింగ్ ఇలా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి, మొత్తం రాలేదు, అది కూడా హాఫ్ మీటర్ వచ్చింది అంతే. సూపర్ ఉందండి కలర్ అయితే. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. పళ్ళు ఇలాగే వస్తుంది, బ్లౌజ్ ఇలాగే వస్తుందండి. Five double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు చాలా బాగుంది కదా, డిఫరెంట్ డిజైన్ అనమాట. మొత్తం digital design, black and border ఇస్తాడు. ఈ కలర్ వచ్చేసరికి ఒక మెరూన్ అండ్ బ్లాక్ అండ్ కాంబినేషన్తో సూపర్ ఉందండి శారీ. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. సిక్స్ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఇస్తాడు. ఇలా చక్కగా చిన్న బార్డర్ ఒకటి ఇస్తాడు. ఇదండి, ఇలా బార్డర్ ఇస్తాడండి. సూపర్ ఉందండి శారీ, బాగుంది కదా. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా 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 బాగుంది. ఇది పళ్ళు అండి, ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, నిజంగా చాలా బాగుంటాయి. బ్లాక్ ఈ డిజైన్ చూడడానికి ఏంటో వెరైటీగా ఉంటుంది, కానీ కడితే చాలా బాగుంటుందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, ఓకేనా. ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Blouse only five double nine అండి. సూపర్ శారీస్ అండి, మిస్ అవ్వద్దు. ఈ పర్పుల్ చూసారా ఎంత బాగుందో పర్పుల్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి, షైనింగ్ కూడా చాలా బాగుంది. మంచి purple colour, five double nine అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ చూసారా, బార్డర్ హైలైట్ అండి, కడితే చాలా క్లాసీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో ఇచ్చాడు, కానీ మెరూన్ బ్లౌజ్ వేస్తే భలే ఉంటుందండి. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి.
నేను బ్లాక్ అండ్ మెరూన్లో చూపించాను కదా, అదే combination and black and blue పళ్ళు. శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ ఇస్తాడు. ఇది బార్డర్. ఓకే, ఇలా వచ్చింది డ్యామేజ్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. సూపర్ ఉందండి, నిజంగా చాలా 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 బాగుంది. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. ఇది blouse, only five double nine అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. ఉంది అంటే డిఫరెంట్గా ఉంది కదా శారీ. బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి. ఫైవ్ డబల్ నైన్ అండి, only five double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి డిసెంబరం రంగు, ఇది ఒక రకమైన పింక్ అండి, ఆనియన్ పింక్ అనొచ్చు I think. బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే మీరు ఎంత ఇచ్చారు అనేది ఆలోచించండి. శారీ అయితే చాలా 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 బాగున్నాయి, వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా డిఫరెంట్గా ఇస్తాడు. అసలు నిండు కలర్ కావాలి అనుకుంటే మాత్రం తీసుకోండి అండి. Black and blue excellent design అండి ఇది. పళ్ళు. ఓకే, ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. బీట్రూట్ కలర్లో లైట్ కలర్ అండి, ఆనియన్ పింక్లో థిక్ కలర్. పళ్ళు బార్డర్ చూసారా, ఒక వర్క్ బార్డర్లా ఉంది కదా. వర్క్ కాదండి అది, డిజైనే అలా వచ్చింది. మంచి ఆనియన్ పింక్లో కూడా థిక్ కలర్, బీట్రూట్ కలర్లో లైట్ కలర్. బాగుంది శారీ కలర్ అయితే చాలా బాగుంది, క్లాసే ఉంది శారీలో. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఐదు వందల తొంభై తొమ్మిది, ఫైవ్ డబల్ నైన్ అండి, only five double nine ma'am, only five double nine అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. శారీస్ అన్నీ కూడా నిజంగా చాలా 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 బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ లాగిచ్చాడు. అలా వర్క్ అదేంటి డిజైన్ కూడా సూపర్ డిజైన్ ఉందండి. పేస్ట్ల కలరు క్లాసీ ఉంటుంది శారీ కడితే, ఎక్సలెంట్ ఉంటుందండి శారీ కడితే. ఫైవ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. పీస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి.
ఇది బ్లౌ పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మంచి డిసెంబర్ రంగు అండ్ బ్లాక్ బార్డరు, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి వెంటనే. బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. ఇది బ్లౌజు సూపర్ ఉందండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంది. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్. చాలా బాగుందండి బాబోయ్, ఎంత బాగుందో చీర, నిజంగా చాలా బాగుందండి. ఫైవ్ డబల్ నైన్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఒక చోట వచ్చింది, ఇక్కడ ఒక చోట వచ్చిందండి. నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. Only four double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒకటే ఫోర్ డబల్ నైన్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు, సారీ పళ్ళు.
అన్నీ ఒక డిజైన్ అది అది
అది కూడా పెట్టాం, పట్టుకో. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ బార్డర్ ఇచ్చాడు. నావీ బ్లూ అండి ఇది. ఓకేనా?
అది బ్లౌజ్.
అవును, అది బ్లౌజ్. పళ్ళు అన్నానా? అది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. చాలా బాగుంది కదా. సిక్స్ డబల్ నైన్ అండి. ఇదిగోండి, ఫినిషింగ్ అనేది అన్ఫినిషింగ్ ఇది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. సూపర్ శారీస్ అండి. ఓకే, ఇది వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ అండి. ఇవన్నీ అందులో కాస్ట్లీ. Thank you అండి.